హాయ్ మామ, అందరు ఎట్లా ఉన్నారు? మేమైతే మంచిగానే ఉన్నాం. ఈ రోజైతే రాజ రామచంద్రపురంలో నలభై వేల కాయలు వలవాలని అయితే మాకైతే ఫోన్ వచ్చింది. సర్లేమని మా ముఠా నుంచి ఒక ఐదుగురు అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళిన ఒక అరగంటకే ఒక పది మంది అయితే వచ్చారు, నాలుగు ఊర్లు మనుషులు. ఆల్రెడీ మేము మనిషికి వచ్చి యాభై కాయలు అలా వలిసాము. అందరూ పాతకాయ కావాలి కావాలని అడుగుతున్నారు. ఇలాగ ఉంటుంది అనమాట. పాతకాయ కొత్తకాయ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ పాతకాయ ఉంటుంది, టెన్ పర్సెంట్ కొత్తకాయ ఉంటుంది అనమాట. అందుట్లో ముసుగు డగలు కూడా చాలా ఉంటాయి. ఇలాగ పదివేల నుంచి యాభై వేల వరకు గుట్టలు పోసి అమ్ముతూ ఉంటారు. ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది.
ఆడన్న కూలి సంపాదించి వెళ్ళిపోతాం.
సరే అమ్మ, మొత్తం తిప్పేస్తున్నారు మాస్.
పుల్ల విషయంగా బాబు అమలాపురం నుంచి వస్తాడు. రాజులు లాగుంటాయంట.
రావటానికి వెళ్తలేదానే?
నేను ఈ మధ్యన మొదలు
ఏంటిది పొలుపుగా? ఇప్పుడు దాకా
నేను జనాలు చెప్తున్నావా? నాకు నాకు చేస్తున్నావా? జనాలు చేస్తున్నావా?
అందరికీ తీస్తున్నా యూట్యూబ్.
అందరు కూర రాసురండి బాబు, అందరు కూర రాసురండి. ఆమె ఆమె వీడియో చేస్తున్నాడు.
నేను వీడియో తీస్తుంటే చాలామంది ఏలాకోలంగా మాట్లాడుతున్నారు అనమాట. కానీ నేను అలా ఏంటి పట్టించుకోను. చూడండి, పలుకులు అయితే వేసేసారు. వేసేసిన తర్వాత ఇలా కాయలు దగ్గరికి వేసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే కాయలు మొత్తం వాళ్ళు ఎక్కేస్తారు కాబట్టి వెనక్కి. చూడండి, ఇటు సైడ్ అయితే మొత్తం కొత్త కాయ ఉంది, చాలా తక్కువ ఉందన్నమాట పాతకాయ. ఒక్కొక్క సైడ్ ఒకలాగా ఉంటుంది అనమాట. ఇటు పక్క కొత్తకాయ ఎక్కువ ఉంది, అటు పక్క ఏమో పాతకాయ ఎక్కువ ఉంది. అలా మిక్సింగ్ చేసి ఉంటుంది అనమాట. అచ్చంగా పాతకాయ దొరకాలంటే చాలా టైం పడుద్ది ఈ రోజుల్లో. అందుకని చెప్పేసి కొత్తకాయ పాతకాయ మిక్సింగ్ అయితే ఉంటుంది. సైజ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. మొత్తం నలభై వేలు కాయలు వలవాలన్నారు. లాస్ట్ మేము ఎన్ని వలిసాము, ఎన్ని పాతకాయలు వచ్చినాయి, ఎన్ని కొత్తకాయలు వచ్చినాయి లాస్ట్లో చెప్తాను. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పాతకాయ కొనేవాళ్ళు ఎలా కొనాలో, ఎన్ని కాయలు వస్తాయి, ఎన్ని కాయ కొత్త కాయ వస్తాయి, ఎన్ని కాయ పాతకాయ వస్తాయి మీకు క్లారిటీ వస్తుంది. వీడియోని అయితే ఫుల్గా పూర్తిగా చూడండి. అలాగే ఇన్ఫర్మేషన్ అయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. ఫుల్గా అయితే చూడండి.
పడతాం, వాసన తీసుకుంటూ వచ్చేస్తున్నాడు.
సిక్స్ ప్యాక్ వేసుకుని
మనుషులు కూడా తీసేస్తున్నావా? నా బాడీ కూడా తీసావా? నా బాడీ కూడా తీసావా?
అందరిలో నీ బాడీ లేదా?
ఈ బాడీ సల్మాన్ ఖాన్
సల్మాన్ ఖాన్ అయినా బొమ్మ ఖాన్ అయినా
అంతకంటే చాలా బాడీలు ఉన్నాయి అలాగా.
శివరాత్రి చూసావా? దాదాలది కత్తిరి.
వీళ్ళు మా మనుషులు అనమాట, అవతల వాళ్ళ వేరే ఊరు మనుషులు. చూడండి, నేనైతే మహా అయితే వంద కాయలు అయితే ఒలిచాను. ఒలిచి వీడియో అయితే తీసాను మీకు చూపించాలన్న ఇదితో. ఇక్కడ చూడండి, మా మేస్త్రి గారి పలుగు అయితే ఆగట్లేదు. బాగా వర్షం పడింది నిన్న, అందుకే ఈ రోజైతే పలుకు ఆగట్లేదు. పలుగు ఆగట్లేదని వేరే చోట మళ్ళీ కొంచెం ఎదరికేసి పలుగేస్తున్నాడు. ఈ కుర్రోడు కూడా పలుగు ఆగలేదండి, అయినా సరే తీసి మళ్ళీ వేసి ఒలుస్తున్నాడు అనమాట. అలాగే ఒక గంట ఒలిచామండి. ఒలిచిన తర్వాత ఇలా చిన్న చిన్న బ్రేక్లు అయితే వేస్తారనమాట. ఎందుకంటే అస్తమానం ఒలిచినా సరే ఒలుపు పడదు. ఒకసారి ఏం చేస్తున్నారు, కాయలు పలుకుల దగ్గర వేసుకుంటే కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి ఇలా బ్రేక్ టైంలో అలా కాయలు మంచినీళ్ళు అయితే తాగి కాయలు పలుకు దగ్గర వేసుకుంటారు. పలుకు దగ్గర వేసుకున్న వాళ్ళు కొద్దిసేపు కూర్చుంటారు అనమాట. బండి మీద చూసారు అలా కూర్చున్నారు. అలాగే ఈ టైంలో కొంతమంది అయితే టిఫిన్ కూడా చేస్తారనమాట. తల ఒక పని చేసుకుని ఒక పది నిమిషాలు అలా కూర్చుని మళ్ళీ ఒలుపు అయితే స్టార్ట్ చేస్తారు. అలా స్టార్ట్ చేస్తూ ఉంటే ఆగి ఆగి స్టార్ట్ చేస్తే ఒలుపు అయితే కొంచెం ఎగస్ట్రా పడుద్ది. నేనైతే ఒక ఐదు ఆరు వందలు అయితే ఒలిచాను. ఒలిచి ఒక ఐదు నిమిషాలు అయితే బ్రేక్ తీసుకున్నాము. బ్రేక్ తీసుకున్నాక మళ్ళీ మొదలెట్టాలి, ఎందుకంటే ఈ పాతకాయ ఇప్పుడైతే ఎండ బాగా వేస్తుంది, భోజనం చేసే టైం అయిందండి. అయిన తర్వాత ఈ కాయలైన ఒక చోటకైతే పోసేస్తాము. పోసేసిన తర్వాత గ్రేడింగ్ చేసుకుంటారు. అమలాపురం నుంచి గ్రేడింగ్ చేయడానికి అయితే వచ్చారనమాట. అందుకని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కాయలు అయితే పోసేయమని చెప్పారు మేస్త్రి గారు. అదొకటండి, ఎండ భయంకరంగా వేస్తుంది. ఎండకి పాతకాయ ఊరినే పగిలిపోద్ది అనమాట. అలా పగిలిపోతే రై కొన్న వాళ్ళకి వ్యాపారస్తులకి చాలా నష్టం వస్తుంది. ఆ కాయ పగలకుండా ఉంటే ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలకి అయితే తీసుకుంటారు. పగిలిన తర్వాత తీసుకోరు కదండి. అందుకని జా అందుకు ముందు జాగ్రత్త పోసేస్తున్నాం అనమాట. మేమైతే మా సైడ్ అయితే కాయలు అయితే లెక్కేస్తున్నాము. ఈ కుర్రాడు కొత్త కుర్రాడు అండి. ఈ కుర్రాడికి లెక్కలు రావట్లేదంటే దగ్గరుండి మా మేస్త్రి గారు అయితే లెక్క వేపిస్తున్నారు. ప్రతి చోట మేము ఉండం కదండి, మీరు వేరే చోటకి వెళ్ళినప్పుడు ఎలా లెక్కేస్తారని చెప్పేసి ఆయనతో కాయలు అయితే లెక్క వేపిస్తున్నారు అనమాట. అంతే కదండి, పని నేర్పించాలి కొత్త వాళ్ళకి. ఇక భో ఇక ఇప్పుడైతే భోజనం అయితే చేస్తున్నాము.
తినరా మనసు.
హలో,
నీకు ఎక్కువ నువ్వు
వచ్చాడా?
కూర కూరలేదుగా,
అన్నం కూడా ఎట్లా వేసుకుంటున్నాడు? ఎంత తింటాడంటే లోనండి.
కూరలేదుగా పాపం. కారపొడి అంటే వేసుకోరా, పడేసాడా?
కారపొడి తిన్నాంట. కారపొడి వేసి వేసాను అసలు మన.
భోజనం అయితే అయిపోయింది మామ. మళ్ళీ కాయలు వలవడానికి అయితే కాయలు పలుగు దగ్గరికి అయితే వేసుకుంటున్నాము. నేను ఆల్రెడీ వంద కాయలు వేసుకున్నాను. కొంతమంది అయితే పలుగులు వేసుకున్నారు, కొంతమంది అయితే కాయలు దగ్గరికి వేసుకుంటున్నారు అన్నమాట. మా మేస్త్రి గారు హాయ్ అని చెప్తున్నారు అందరికీ. ఇలా కాయలు ప్రతిరో ప్రతిసారి కాయలు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే కాయలు దగ్గరికి వేసుకుంటే ఒలుపు అయితే స్టా సాగుద్ది అనమాట. దగ్గర దగ్గర ఒక పదివేలు అయితే మధ్యాహ్నానికి అయితే ఒలిచేసాము. మనిషికి ఒక ఏడు ఎనిమిది వందలు ఏడు వందలు అలా ఒలిచారు. బాగా ఒలిచిన వాళ్ళు అయితే వెయ్యి కాయలు అయితే ఒలిచారు. నేనైతే ఒక ఎనిమిది వందలు అయితే ఒలిచాను. చూడండి, కాయ అయితే బస్తాలో పక్కన పట్టేస్తున్నారు అనమాట. మొత్తం పాతకాయ ఇది, అక్కడక్కడ కొత్త కాయ ఉందన్నమాట. ఇదిగోండి ఈ ఎల్లో కలర్ సంచులు.
పాతకాయ అండి ఈ మొత్తం. దీంట్లో వంద కాయలు అయితే పట్టామని చెప్పారు. ఎల్లో కలర్ సంచులు మొత్తం పాతకాయ అనమాట. చూడండి ఎలా ఉన్నాయో, మంచి టైట్ వచ్చిందనమాట. ఇగోండి ఇవి అయితే ముసుగుడాగులండి. పనికిరాని కాయ అంటే కురుడి వాటర్ లేని ముసుగుడాగు, పగిలిపోయిన కాయలు, వాటర్ లేని కాయలు అయితే ఈ పక్కన గ్రేడింగ్ చేసి పక్కన పడేస్తారు. ఇక ఒలుపు అయితే అయిపోయిందండి. అయిపోయింది, ఎవరికారు డబ్బులు తీసుకుని అయితే వెళ్ళిపోతున్నారు. నేనైతే వీడియో తీస్తారని ఉన్నాను. ఇగోండి ఈ బ్లూ కలర్ అయితే సైజులండి. ఫస్ట్ అయితే నలభై వేలు ఒలమన్నారండి, తర్వాత ఇరవై వేలు ఆపేయమన్నారు. చూసారా, వేస్ట్ కాయలు పక్కన పోసారు. ఈ కాయలు అయితే పడతారండి. పట్టిన తర్వాత ఈ మొత్తం కొత్త కాయ అయితే ఇరవై వేలకి ఐదు వేలు కొత్తకాయ వచ్చింది, పదిహేను వేలు పాతకాయ వచ్చింది. పదిహేను వేలు రెండు వేల కాయలు అయితే మా డాగులు ముసుగు ఈ ముసుగు డాగులు వాటర్ లేని కాయ అయితే వచ్చేసింది అనమాట. చూడండి మా మేస్త్రి గారు ఒక యాభై కాయలు తగ్గిన ఒలిచాడు. తర్వాత ఒక పది కాయలు పీసుకాయలు ఒలమన్నారండి. పీసుకాయలు అంటే ఆరు పేళ్ళు అనమాట. ఆరు పేళ్ళు ఒలుస్తానంటే మేమందరం పరుగులు పీకేస్తే సర్లే నేనే ఒలుస్తానన్నాడు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అలాగే వీడియోని హైప్ చేయండి. మా.